పప్పు నవీన్ ప్రజాభ్యుదయ నేత, అందరి మంచి కోరే సహృదయుడు. అందుకే జననేతగా ఎదుగుతూ యనమల నాయకత్వంపై పరిపూర్ణ విశ్వాసంతో పనిచేస్తున్న పప్పు నవీన్ టి వెంకటాపురం గ్రామాభివృద్ధికి తన వంతు తోడ్పాటు అందిస్తున్నారు. అందుచేతనే పప్పు నవీన్ జన్మదిన వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు నవీన్ ఫాలోవర్స్.
తెలుగుదేశం పార్టీ యువనేత పప్పు నవీన్ జన్మదిన వేడుకలు అట్టహాసంగా జరిగాయి. తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయ అరంగేట్రం చేసిన పప్పు నవీన్ చురుకైన పాత్ర పోషిస్తున్నారు. ప్రజాహిత కార్యక్రమాల్లో తనదైన శైలి ప్రదర్శించి 10 మందికి ఉపయోగపడే ప్రజా అభ్యుదయ కార్యక్రమాలు చేస్తూ అందరివాడనిపించుకుంటున్న నవీన్ జన్మదిన వేడుకలు తెలుగుదేశం అభిమానులు, స్నేహితులు, శ్రేయోభిలాషుల ఆనందోత్సవాల మధ్య ఘనంగా జరిగాయి. ఉదయం తేటగుంట క్యాంపు కార్యాలయం వద్ద, సాయంత్రం సొంతూరు టి వెంకటాపురంలో నవీన్ బర్త్డే సెలబ్రేషన్స్ జరిగాయి. క్యాంపు కార్యాలయం వద్ద ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రభుత్వ విప్ యనమల దివ్య కేక్ కట్ చేసి నవీన్కు బర్త్డే విషెస్ తెలిపారు. సీనియర్ నాయకులు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతంనీడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్తో పాటు దూలం మురళీకృష్ణ, బంటుపల్లి అన్వేష్, అప్పన్న రమేష్, నేమాల కృష్ణ, సిరపల్లి బాబురావు తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా తేటగుంట మాజీ సర్పంచ్ గజ్జి అప్పలరాజు ఏర్పాటు చేసిన నవీన్ జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రభుత్వ విప్ యనమల దివ్య కేక్ కట్ చేశారు. రోగులకు పండ్లు పంచిపెట్టారు. అదేవిధంగా పండగ వాతావరణాన్ని తలపించేలా వెంకటాపురంలో కూడా నవీన్ జన్మదిన వేడుకలు అంబరాన్నంటాయి. అభిమానులు బర్త్డే విషెస్ చెప్పేందుకు పోటీ పడ్డారు.
బామ్మగారు మీరు కొంచెం ముందుకు రండి. ఏంటిది ఇలాగ అయిపోయింది? ఇప్పుడు దా బాగానే ఉంది అది.